అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి అభివృద్ధి చెందాలంటే ఖచ్చితంగా రోడ్ల కనెక్టివిటీ అనేది కూడా బాగుండాలి. ఓన్లీ అక్కడ మనం బిల్డింగ్లు కట్టేస్తే సరిపోదు. ఐకానిక్ టవర్లు నిర్మించేసినా, లేకపోతే హైకోర్టు నిర్మించేసినా, లేకపోతే ఎమ్మెల్సీ ఎమ్మెల్యే క్వార్టర్లు నిర్మించేసిన, సిఆర్డిఏ భవనం నిర్మించేసిన, ఇవన్నీ నిర్మించేసి అక్కడ రోడ్లు లేకపోతే కనుక డెవలప్మెంట్ అనేది ఏమీ జరగదు. ఎవరన్నా ఒక ఇన్వెస్టర్ అమరావతిలో పెట్టుబడులు పెడదామని చెప్పి అమరావతికి వచ్చి చూసుకుందామని చెప్పి అనుకున్నాడు అనుకో, రోడ్లు కనెక్టివిటీ అనేది సరిగ్గా లేవనుకో, అటు నుంచి అటే వెళ్ళిపోతారు. సో అందుకనే ఇప్పుడు ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం ఈ రోడ్ల మీద దృష్టి పెట్టడం జరిగింది. ముఖ్యంగా అమరావతిలో కీలక రోడ్డు అయిన సీడ్ యాక్సెస్ రోడ్ని కంప్లీట్ చేయాలని చెప్పి లక్ష్యంగా పెట్టుకుంది. అసలు అమరావతిలో ఉన్నటువంటి సీడ్ యాక్సెస్ రోడ్డు ప్లాన్ ఏంటి, ఎక్కడి నుంచి ఎక్కడి వరకు వెళ్తుంది, గతంలో ఎక్కడి నుంచి ఎక్కడి వరకు కంప్లీట్ చేశారు అన్న పూర్తి వివరాలు అనేవి ఈ వీడియోలో నేను క్లియర్గా మీకు అర్థమయ్యేటట్టు చెప్తాను. ముందుగా ఈ సీడ్ యాక్సెస్ రోడ్ యొక్క ప్లాన్ గురించి చెప్తా. మీకు ఫోటో ఒకటి డిస్ప్లే చేస్తున్నాను చూడండి. ఇందులో వెహికల్స్ వెళ్తున్నాయి కదా, దీంట్లో 3 రోడ్లు ఉన్నాయి. మధ్యలో ఉన్నటువంటి రోడ్డును మాత్రం పూర్తిగా బస్సులకు మాత్రమే ఉపయోగిస్తారు. మిగిలిన అటువైపు రోడ్డు ఇటువైపు రోడ్డు సింగిల్ వేలు అయ్యి, మధ్యలో ఉన్నట్టు మట్టుకి సింగిల్ వే కాదు, దాంట్లో అటువైపు వచ్చే వాహనాలు వెళ్తాయి, ఇటువైపు వెళ్ళే వాహనాలు వెళ్తాయి. అదేవిధంగా right side left side walking track, cycling track, అదేవిధంగా గ్రీనరీ కూడా డెవలప్మెంట్ చేస్తారన్నమాట. ఈ రోడ్డు కింద నుంచి underground drainage, underground drinking water system, అదేవిధంగా కరెంట్ లైన్ కూడా అండర్ గ్రౌండ్ వేయటం జరుగుతుంది. ఇది ఈ రోడ్డు యొక్క ప్లాన్. ఈ సీడ్ యాక్సెస్ రోడ్ ఎక్కడి నుంచి ఎక్కడి వరకు వెళ్తుందంటే దొండపాడు నుంచి కనకదుర్గ వారధి వరకు వెళ్తుంది. అక్కడ ఉన్నటువంటి NH 16కి దీన్ని కనెక్ట్ చేస్తారు. మొత్తం దూరం వచ్చేసి 21 కిలోమీటర్లు. ఈ సీడ్ యాక్సెస్ రోడ్ని గతంలో 2014లో టీడీపీ అధికారంలో ఉన్నప్పుడు 2 ఫేజుల్లో నిర్మిద్దాం అనుకుంది. మొదటి ఫేజ్ వచ్చేసి దొండపాడు నుంచి ప్రకాశం బ్యారేజ్ వరకు 18 కిలోమీటర్ల దూరం ఉన్నటువంటి రోడ్ని కంప్లీట్ చేద్దాం అనుకుంది. ఆ తర్వాత రెండో ఫేజ్లో ప్రకాశం బ్యారేజ్ నుంచి కనకదుర్గ వారధి వరకు రెండో ఫేజ్లో కంప్లీట్ చేద్దాం అనుకుంది. మొదటి ఫేజ్ వచ్చేసి 18 కిలోమీటర్లు, రెండో ఫేజ్ వచ్చేసి 3 కిలోమీటర్లు. టీడీపీ అధికారంలో ఉన్నప్పుడు 2016 25వ తారీఖు మే నెలన ఈ సీడ్ యాక్సెస్ రోడ్డుకి సంబంధించి చంద్రబాబు నాయుడు గారు వెంకటపాలెంలో శంకుస్థాపన కూడా చేశారు. ఆ తర్వాత 2018 వచ్చే సమయానికి మొదటి ఫేజ్లో దొండపాడు నుంచి వెంకటపాలెం వరకు 14 కిలోమీటర్ల రోడ్డుని కంప్లీట్ చేశారు. యాక్చువల్గా దొండపాడు నుంచి ప్రకాశం బ్యారేజ్ వరకు 18 కిలోమీటర్ల రోడ్డుని కంప్లీట్ చేయాలి ఫస్ట్ ఫేజ్లో, కానీ వెంకటపాలెం వరకునే కంప్లీట్ చేయడం జరిగింది. ఇంకా 4 కిలోమీటర్ల రోడ్డు ఆగిపోయింది అలాగే. ఆ తర్వాత వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. ఏం జరిగిందో తెలుసు, వాళ్ళు అసలు ఏం పట్టించుకోలేదు, గాలి కుదిలేశారు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మళ్ళీ దీన్ని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తుంది. ఎందుకంటే గతంలో అక్కడ ఉన్నటువంటి రైతులు, ముఖ్యంగా ఉండవల్లి ప్రాంతంలో ఉన్నటువంటి రైతులు భూములు ఇవ్వటానికి నిరాకరించారు. ఇప్పుడు ఆ ఉండవల్లి ప్రాంతంలో ఉన్నటువంటి రైతులను కూడా ఒప్పించి మిగిలిన భూసేకరణ కూడా చేసి మిగిలిపోయిన 4 కిలోమీటర్ల రోడ్డును కూడా కంప్లీట్ చేసి ఫస్ట్ ఫేజ్ను అయితే పూర్తిగా కంప్లీట్ చేసి సెకండ్ ఫేజ్ మీద దృష్టి పెడదామని చెప్పి కూటమి ప్రభుత్వం ఆలోచిస్తుంది. సెకండ్ ఫేజ్ వచ్చేసి ప్రకాశం బ్యారేజ్ నుంచి మొదలయ్యి కనకదుర్గం వారధి వరకు NH 16కి కనెక్ట్ చేస్తారు అక్కడ. ఈ రెండు ఫేజ్లు అంటే మొదటి ఫేజ్లో మిగిలిపోయిన 4 కిలోమీటర్లు, ఆ తర్వాత సెకండ్ ఫేజ్లో మిగిలిపోయినటువంటి 3 కిలోమీటర్లు అక్కడ ఉన్నటువంటి రైతులను ఒప్పించి భూసేకరణ కానీ భూ సమీకరణ కానీ చేసి ఇది కంప్లీట్ చేస్తేనే అమరావతికి ఒక కీలకమైన రోడ్డు అయితే అందుబాటులోకి వస్తుంది. సో అందుకనే అమరావతికి సీడ్ యాక్సెస్ రోడ్ అనేది ఒక గుండెకాయ లాంటిది. ఖచ్చితంగా ఇది కంప్లీట్ అయితే కనుక అమరావతికి చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఎవరన్నా ఇన్వెస్టర్లు వచ్చారనుకో హాయిగా ఆ రోడ్డు మించి NH 16 నుంచి డైరెక్ట్ అమరావతిలోకి వచ్చేయచ్చు. ఈ సీడ్ యాక్సెస్ రోడ్డు అమరావతిలో ఉన్నటువంటి మిగిలిన ఏరియాలన్నిటిని కనెక్ట్ చేస్తుంది. ఇన్వెస్టర్లు వచ్చి వాళ్ళకి కావాల్సిన ప్రాంతాలకి ఎలక్ట్ చేసినటువంటి ఏరియాలకు వెళ్ళి వాళ్ళు చూసుకోవచ్చు, వాళ్ళ సైట్ని ఏ విధంగా డెవలప్మెంట్ చేసుకోవచ్చు, ఇవన్నీ చూడడానికి అవకాశం ఉంటుంది. అసలు మనం రోడ్డు యాక్సెస్ ఏమీ ఒక్కొక్కకుండా కేవలం అక్కడ బిల్డింగ్లు కట్టేసి కూర్చున్నాం అనుకో, వచ్చేవాడు ఎవడో ఎలా వస్తాడు అసలు? మురుగుడ్ల లాంటి రోడ్లు మనం గతంలో చూసాం కదా, మన ఆంధ్రప్రదేశ్లో రోడ్లు ఏ విధంగా ఉన్నాయో అదే విధంగా అమరావతిలో కూడా రోడ్లు ఆ విధంగానే ఉన్నాయనుకో, ఎవడో ఒక్కడు కూడా వచ్చి ఇన్వెస్ట్మెంట్ చేయడానికి ఆసక్తి చూపరు. సో అందుకనే కూటమి ప్రభుత్వం ఈ సీడ్ యాక్సెస్ రోడ్ని త్వరగా కంప్లీట్ చేయాలని చెప్పే ఆలోచనలో ఉంది.